హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. మాధవీలత ఆవిడ బీజేపీ నాయకురాలు, సినిమా నటి కూడా. నిన్న ఒక మీడియా ఛానల్ డిబేట్లో పాల్గొని ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. ఆ డిబేట్ ఏంటి అంటే, శివాజీ కామెంట్స్ నుంచి మొదలుపెట్టి నా అన్వేషణ కామెంట్స్ వరకు మహిళల వస్త్రాధరణ విషయంలో జరుగుతున్న వివాదం మీద వాళ్ళు ఒక డిబేట్ కండక్ట్ చేస్తుంటే ఆ డిబేట్లో మాధవీలత గారు పాల్గొని కొన్ని ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. ఆవిడ చేసిన కామెంట్స్ ఏంటంటే, అసలు బూతులు మాట్లాడే వాళ్ళకి జనాలు ఆదరణ ఎందుకు ఇస్తున్నారు, వాళ్ళకి లైక్లు ఎందుకు కొడుతున్నారు, వాళ్ళని సెలబ్రిటీలుగా జనాలే మారుస్తున్నారు కదా. టీవీ షోలైనా సినిమాలైనా బూతు డైలాగులు, అర్ధనగ్న ప్రదర్శనలు ఉన్న వాటిని జనాలు ఆదరించటం వల్లే పదే పదే అలాంటి సినిమాలు తీస్తున్నారు, పదే పదే అలాంటి షోలు చేస్తున్నారు. జనాలు ఎంకరేజ్ చేయటం వల్లే అలాంటి వాళ్ళు సెలబ్రిటీలుగా మారిపోతున్నారు. జనాలదే తప్పు. జనాలు చూడటం మానేస్తే అర్ధనగ్న ప్రదర్శనలు ఉండవు కదా, అంగాంగ ప్రదర్శనలు ఉండవు కదా, బూతులు తిట్టే వాళ్ళు తిట్టం మానేస్తారు కదా జనం చూడకపోతే. అంటే జనాలదే తప్పు, జనాలు మారాలి అనేది ఆమె చెప్పుకొచ్చిన పాయింట్ ఆఫ్ వ్యూ. ఇక్కడ నాకెందుకో ఆమె చెప్పగానే రామ్ గోపాల్ వర్మ గారి థీరీ గుర్తొచ్చింది. రామ్ గోపాల్ వర్మ గారు ఏమంటారంటే, ఈ సినిమా మీరు ఎందుకు తీశారు, ఇది తప్పు కదా అంటే, నేను తీస్తాను, నా ఇష్టం, నేను చూడమని చెప్పానా? నేను మీ ఈ సినిమాలో బూత్ డైలాగులు ఉన్నాయి కదండి, దీంట్లో అర్ధనగ్నం ఉంది కదండి, తప్పు ఉంది కదా, సమాజానికి చెడు కదా అంటే, నా ఇష్టం నేను తీశాను, చెడైతే నువ్వు చూడకు, స్కిప్ చేయి, నిన్ను చూడమని నేను చెప్పానా అని ఆయన జనాల్ని విమర్శిస్తుంటారు. నా ఇష్టం నేను చూపిస్తాను, నా ఇష్టం నేను తీస్తాను, నా ఇష్టం నేను తిడతాను, నా తిట్టు వినమని చెప్పానా, నేను తీసే తప్పు చూడమని చెప్పానా, చూడకు అని రామ్ గోపాల్ వర్మ గారు మొండిగా మాట్లాడుతూ ఉంటారు. అంటే జనాల మీదకి తప్పు నెట్టేసే ప్రయత్నం ఇదంతా కూడా. మేము చేసే చేస్తాం, మేము బూతులు తిట్టం ఆపం, లేదు న్యూడ్గా మినీ న్యూడ్గా చూపించడం, అర్ధనగ్నంగా చూపించడం ఆపం. మా సినిమాలు ఇలాగనే ఉంటాయి, మా టీవీ షోలు ఇలాగనే ఉంటాయి, మా వెబ్ సిరీస్లు ఇలాగే ఉంటాయి, మీరు చూడకండి, చూడటం మానేయండి అని జనాలకి నీతులు చెప్తున్నారు. జనాలు మారాలి అని చెప్తున్నారు. నేనేమంటానంటే అండి, ఇక్కడ నా థీరీ, నా ఫిలాసఫీ, నాకు మీ అభిప్రాయం కూడా కావాలి. నేనేమంటానంటే, చేతిలో సిగరెట్ పెట్టి తాగటం మంచిది కాదు, సిగరెట్ తాగటం లేదా ధూమపానం ఆరోగ్యానికి హానికరం అని నీతులు చెప్పామనుకోండి, తాగేవాడు ఆగుతాడా? చేతిలో సిగరెట్ పెట్టి దాన్ని వెలిగించేసి సిగరెట్ తాగొద్దు అని నీతులు చెప్తే తాగటం ఆగుతాడా? లేదు మందు గ్లాస్ చేతిలో పెట్టి లేదా ముందు పెట్టి మద్యం ఆరోగ్యానికి హానికరం, మద్యం తాగితే చాలా అనారోగ్య సమస్యలు వస్తాయి అని నీతులు చెప్పామనుకోండి, ఆగుతాడా? చూపించేది చూపించుకుంటూ, తిట్టేది తిట్టుకుంటూ, జనాన్ని ఆకర్షించడం కోసమే ఇవన్నీ చేస్తూ, జనాన్ని ఆకర్షితులు అయిన తర్వాత జనాన్ని తప్పు పట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇందాక నేను చెప్పిన ఫిలాసఫీ ప్రకారం నేనేమంటానంటే, ఆ సిగరెట్ కనపడకుండా ఉంటే తాగాలనే ఆలోచన రాదుగా, మందు కనపడకుండా ఉంటే తాగాలనే ఆలోచన రాదుగా. మందు తీసుకొచ్చి ముందు పెట్టి, మందు గ్లాసు చేతిలో పెట్టి తాగొద్దని నీతులు చెప్పడం కంటే కూడా అసలు మందు కానరాకుండా చేస్తే, సిగరెట్ కానరాకుండా చేస్తే తాగాలనే ఆలోచన ఎవరికి రాదు కదా. ఇది నా పాయింట్ ఆఫ్ వ్యూ. జనాలను తప్పుపట్టడం కంటే ఇప్పుడు జనాలేమి బూత్ కావాలని కోరుకోరు. బూతు ఉన్నప్పుడు చూస్తారేమో, బూతు ఉన్నప్పుడు చూస్తారేమో, కానీ బూత్ కావాలని డిమాండ్ చేయరు. ఇప్పుడు అనసూయ ఇంటి ముందుకు పోయి ఎవరు నువ్వు బికినీ వేసుకొని ధర్నా చేయరుగా, ఆవిడ వేసుకుంది కాబట్టి వీళ్ళు చూస్తున్నారు. అంతేగాని నువ్వు వేసుకోమని ఆమె ఇంటి ముందు ఎవరైనా ధర్నా చేశారా జనాలు? సినిమాల్లో బూతులు సాంగులు పెట్టమని, బూతు డైలాగులు పెట్టమని, ఎక్స్పోజింగ్లు సీరియల్ హీరోయిన్స్తో ఇప్పించమని ఎవరైనా జనాలు డిమాండ్ చేశారా? అసలు జనాలు మంచి సినిమాలు చూడరు అంటారేంటి? అసలు నాకు అర్థం కాదు. జనం మంచి సినిమాలు చూడరు అని ఎవరు చెప్పారు అసలు? పోయినసారి సంక్రాంతికి వెంకటేష్ నటించినటువంటి సంక్రాంతికి వస్తున్నాం సినిమా, ఆ సినిమాలో ఎలాంటి ఎక్స్పోజింగు లేదు, కానీ చూశారుగా, సినిమా పెద్ద ఎత్తున హిట్ అయింది. సంక్రాంతికి చాలా సినిమాలు వచ్చాయి, కానీ సంక్రాంతికి వస్తున్నాం అనేటువంటి వెంకటేష్ సినిమానే పెద్ద హిట్ అయింది. ఆ సినిమాతో పోలిస్తే ఎక్స్పోజింగ్ ఉన్నటువంటి సినిమాలు చాలా వచ్చాయి, బూతు డైలాగులు పాటలు ఉన్న సినిమాలు చాలా వచ్చాయి. కానీ వాటన్నిటికంటే కూడా ఫ్యామిలీకి, ఆడియన్స్కి బాగా కనెక్ట్ అయినటువంటి సినిమా సంక్రాంతికి వస్తున్నాం సినిమానే. కుటుంబం అంతా కలిసి చూసారు, పదే పదే రిపీటెడ్ ఆడియన్స్ వచ్చారు ఆ సినిమాకి. మరి జనం చూడరంటారేంటి? జనం చూడకుండానే ఎక్స్పోజింగ్ ఇవ్వని సాయి పల్లవి హీరోయిన్గా నిలదొక్కుకోగలిగారా? జనాలకి బూతుని రోతని సినిమా అలవాటు చేస్తుంది, లేదు సోషల్ మీడియా అలవాటు చేస్తుంది. ఈ సోషల్ మీడియాలో వీళ్ళని ఎలా కంట్రోల్ చేయాలి అనేది మనం ఆలోచించాలి తప్ప, వాళ్ళకి సెన్సార్ ఎలా పెట్టాలి అనేది ఆలోచించాలి తప్ప, సినిమాకైనా, వెబ్ సిరీస్లకైనా, ఓటీటీలో వచ్చేటువంటి రకరకాల కార్యక్రమాలకైనా, టీవీ షోలకైనా, లేదు నాన్ విషయం లాంటి సోషల్ మీడియా స్టార్స్కైనా నోటికి ఎలా అడ్డుకట్ట వేయాలి అన్న దాని మీద చర్చ జరగాలి తప్ప, జనాన్ని తప్పుబట్టి అది అయ్యే పనేనా అసలు? జనాన్ని చేతులు, జనం అంటే ఒక పెద్ద సమూహం కదా, ఇంత పెద్ద సమూహం ఎలా మారతారు? వీళ్ళందరిలో మార్పు తీసుకురావటం అయ్యే పనేనా? ముందు కొద్దిమంది ఎవరైతే జనాన్ని పోడు చేయటానికి డిసైడ్ అయ్యారో వాళ్ళని మారిస్తే, వాళ్ళని కంట్రోల్ చేస్తే మిగతావన్నీ ఆటోమేటిక్గా కంట్రోల్లోకి వస్తాయి. జనం ఎక్కడ బూత్ కావాలని, రోత కావాలని అడగరు. కాకపోతే బూత్ని రోతని చూపించినప్పుడు వాళ్ళ ఎంజాయ్మెంట్లో భాగంగా చూస్తారేమో తప్ప జనం కావాలని అడగరు. జనానికి వీళ్ళే అలవాటు చేస్తున్నారు వాళ్ళ మనుగడ కోసం. అంటే వాళ్ళకి టాలెంట్ లేనప్పుడు, వాళ్ళలో సినిమాల్లో కథ లేనప్పుడు, కథని నమ్ముకోలేని వాడు, టాలెంట్ నమ్ముకోలేని వాడు ఇలా బూతులతోటి, రోతలతోటి, ఎక్స్పోజింగ్లతోటి, గ్రామర్లతోటి బతకాలని ఆలోచించుకునేవాడు మాత్రమే జనానికి ఇవన్నీ అలవాటు చేస్తున్నాడు. చాలా మంచి మంచి సినిమాని జనం పెద్ద ఎత్తున ఆదరించారు. లాస్ట్ ఇయర్ అనుకుంటా జై భీమ్ సినిమాలో ఏముందండి అసలు? స్టోరీ తప్ప ఏముందంటూ? హీరోయిజం లేదు, తర్వాత ఎక్స్పోజింగ్ లేవు, ఈవెన్ దో పాటలు లేవు, ఐటమ్ సాంగులు ఏమీ లేవు. సినిమా పెద్ద ఎత్తున హిట్ అయిందిగా, పెద్ద చర్చ జరిగిందిగా. ఇలాంటి అనేక సినిమాలండి, చాలా సినిమాలు. మీరు కావాలంటే మీరు కూడా మీకు గుర్తున్న కొన్ని సినిమాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎలాంటి ఎక్స్పోజింగ్ లేకుండా, ఎలాంటి బూతు డైలాగులు, రోత లేకుండా హిట్ అయినటువంటి సినిమాలు, వెబ్ సిరీస్లు చాలా ఉన్నాయి. ఇప్పుడు యాంకరింగ్లో కూడా అండి, ఇప్పుడు ఏదో న్యూడు అన్యూడు చేస్తేనే చూస్తారు అంటే అది తప్పు, దాన్ని ఒప్పుకో నేను. ఇప్పుడు కేవలం ఎలాంటి ఎక్స్పోజింగ్ లేకుండా టాలెంట్తో సుమా ఎంత పెద్ద స్టార్గా ఉన్నారు యాంకరింగ్లో. ఏ పెద్ద ఈవెంట్ అయినా యాంకరింగ్ సుమానే తీసుకుంటారు. సుమాని జనం చూస్తారు, ఆమె మాటలతో టాలెంట్తో ఆకట్టుకుంటారు జనాన్ని, ఎక్స్పోజింగ్తో కాదు. కొన్ని దశాబ్దాలుగా యాంకరింగ్ ఫీల్డ్లో సుమా is highlight. ఆమె హైలైట్ అయింది ఎక్స్పోజింగ్ ఇచ్చి కాదు, ఆమె హైలైట్ అయింది బాడీ చూపించి కాదు, టాలెంట్ చూపించి. మరి చూపించకపోతే జనం చూడరు అనుకుంటే సుమాని చూడకూడదుగా. మరి సుమాని చూస్తున్నారు, ఎంకరేజ్ చేస్తున్నారు. అనసూయ కంటే ఎక్కువ మంది అభిమానులు సుమాకున్నారు. అందుకనే జనం కరెక్ట్గానే కొంతవరకు ఉంటారండి. కానీ జనాన్ని పాడు చేయాలని చూస్తున్నారు చూసావా, దాన్ని మనం తప్పుపట్టాలి. అంతేగాని జనాన్ని తప్పుపట్టి ఏదో మన తప్పుని కప్పిపుచ్చుకోవడానికి జనం మీద నెట్టేయడం తప్పు. మన తప్పుని కప్పిపుచ్చుకోవడానికి జనం మీదకి నెట్టేసి చేతులు దులుపుకునేటువంటి పద్ధతిని మానేయాలి, వరమ తీరిని మానేయాలి. ఇది నాకు అనిపించింది. మాధవీలత చేసినటువంటి ఈ కామెంట్స్ మీద మీ అభిప్రాయం తెలియజేసే ప్రయత్నం చేయండి. Thank you.